హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఆల్ అనే గంట సింబల్ పైన క్లిక్ చేయడం వల్ల నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎనీవే, నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి thank you, thank you so much. ఓకేనా? ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న తన పేరు మార్నింగ్ నాకు గుర్తుకు లేదు కాబట్టి ఇప్పుడు చెప్తున్నా. తన పేరు Ramija. Ramija, many more happy returns of the day. ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఇంకా సంతోషంగా జరుపుకోవాలని, నువ్వు లైఫ్లో ముందుకెళ్ళాలని, ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? గాడ్ బ్లెస్ you మా. Thank you. Spirit and guidance ancestor చెప్పండి, మీ మీరు ఆలోచిస్తున్న వ్యక్తి వాళ్ళు ఎవరైనా సరే, మీకు నచ్చిన వాళ్ళైనా, మీ ఫ్రెండ్స్ అయినా, మీ బ్రదర్ అయినా, మీ సిస్టర్ అయినా, వాటెవర్ ఎవరైనా, మీ హస్బెండ్ అయినా, వైఫ్ అయినా, మీకు నచ్చిన వాళ్ళైనా, మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా, ఎనీథింగ్ ఎవరైనా, ఆల్సో ప్రతి ఒక్కరు మీకు కమ్యూనికేషన్ లేదు, నో కమ్యూనికేషన్లో ఉంటే ఆ పర్సన్ మీతో కమ్యూనికేషన్ చేస్తారా లేదా? ఓకేనా? Get ready. వాళ్ళ పేరుని త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ ఎనర్జీస్ మీకు ఎక్స్చేంజ్ అవ్వాలి అంటే ఇలా ఫైవ్ టైమ్స్ చిట్కా కానీ వేయండి. ఓకేనా? కార్డ్ షఫుల్ చేస్తున్నసేపు మీరు ఆ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ జ్ఞాపకం చేసుకోండి. ఓకేనా? Get ready. Spirit and guidance ancestor, video చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ వీళ్ళతో కమ్యూనికేషన్ చేస్తారా లేదా? సే ఎస్ are no చెప్పండి యూనివర్స్. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ వాళ్ళతో కమ్యూనికేషన్ చేస్తారా లేదా? చేస్తే ఎప్పటికల్లా చేస్తారు. Okay okay the sun, the emperor, empress, temperance. So ఒక గుడ్ రిలేషన్ కోరుకుంటున్నారు మీ పర్సన్ కానీ మీరు కానీ. ఓకేనా? ఆ పర్సన్ ఆలోచించే విధానం మునుపటి కన్నా చాలా ఇప్పుడు బెటర్మెంట్గా ఆలోచిస్తున్నారు, ప్రజెంట్లో ఉంటున్నారు, పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మీరు కూడా చాలా అంటే ఈ రిలేషన్ ద్వారా ఒక లెసన్ నేర్చుకున్నారు. ఓకేనా? ఏదైనా కూడా ఎక్కువ ఓవర్ఫుల్గా ఎమోషన్స్ కానీ, ఓవర్గా ఎమోషన్స్ కానీ, ఓవర్గా ఎదుటి మనిషి పైన హోప్ పెట్టుకునటం కానీ ఇవి చాలా తగ్గిపోయి కంప్లీట్గా మీకు మీరే మీకు మీరే కొంచెం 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 బ్యాలెన్స్ ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు. మోస్ట్లీ వీడియో చూస్తున్న వాళ్ళు బ్యాలెన్స్ ఉండడానికి కాదు, ఆల్రెడీ బ్యాలెన్స్ అయ్యారు. కెరియర్ పట్లన, మీ రిలేషన్ పట్లన, మీరు ఆలోచించే విధానం పట్లన బ్యాలెన్స్కి వచ్చేసేసారు. ఓకేనా? The empress వచ్చేసింది, బాటమ్ డెక్ వచ్చేసేసి మీ పర్సన్ కూడా మీకు గతంలో మీరు ఇచ్చిన దానికి, మీరు చూపించిన దానికి టైం వస్తే అంతకన్నా బెటర్మెంట్గా మీ లైఫ్లో మీకు కేరింగ్ కానీ లవ్ కానీ ఏదైనా కూడా ఇవ్వాలనుకుంటున్నారు. సో ఇప్పుడు మనకు కంటెంట్ ఏంటి అంటే కమ్యూనికేషన్ చేస్తారా లేదా అంటే ఇక్కడ మేజర్ ఆర్కనా వచ్చేసేసి కమ్యూనికేషన్ చేస్తారని వచ్చింది. బట్ ఎవరు చేస్తారు, ఎప్పటిలోగా చేస్తారు? ఓకేనా? చూద్దాం. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ కమ్యూనికేషన్ చేస్తారా లేదా?
వీడియో చూస్తున్న మా వ్యూవర్స్తో కమ్యూనికేషన్ చేస్తారా లేదా? చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. ఓకే ఓకే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. ఇక్కడ సన్ వచ్చేసింది, ఇక్కడ సన్ వచ్చేసేసింది. చాలా బ్రైట్ అనేగా ఆలోచిస్తున్నారు సింహరాశి వృషభ రాశి పర్సన్. అయితే మొన్నటి వరకు ఓకేనా చాలా కన్ఫ్యూజ్, ఇది దీంట్లోకి దీని గురించి దాని గురించి వెళ్ళాలా, ఆలోచించాలా, ముందుకెళ్ళాలా, ఒక స్టెప్ తీసుకోవాలా, కమ్యూనికేషన్ చేయాలా వద్దా, అసలు ఏది అర్థం కాని డైనమాల పొజిషన్లో ఉన్న ఈ పర్సన్ ఈ పదే పదే మీరు ఆలోచి ఆలోచిస్తున్నారు, ఎంత పాజిటివ్గా ఆలోచిస్తున్నారో మీ ఆరా కానీ మీ ఎనర్జీ కానీ మీ పర్సన్కి ఓకేనా మీ పర్సన్కి కనెక్ట్ అయిపోయాయి. ఓకేనా? మీ పర్సన్ ఆలోచించే విధానం కూడా మీకు కనెక్ట్ అయిపోతుంది. సో మీరు బిలీవ్ చేస్తున్నారు, ఈరోజు అయినా కాకపోతే రేపైనా సరే ఈ పర్సన్ నాతో కమ్యూనికేషన్ చేస్తారు, ఒక టైం అంటూ వస్తుంది, ఒక అవకాశం అంటూ వస్తుంది, ఆ అవకాశం కోసం నేను వెయిట్ చేస్తాను అని చెప్పేసి అని మీరు అనుకుంటున్నారు. ఓకేనా? ఇక్కడ రాశి వచ్చేసేసి తులారాశి మేషరాశి పర్సన్ ఇక్కడ ఎక్కువ కనపడుతున్నారు మనకి ఇక్కడ. ఓకే, అయితే మీ హస్బెండ్ కోసం చూస్తున్నారా, మీ వైఫ్ కోసం చూస్తున్నారా? చూస్తే ఖచ్చితంగా ఏదో డిస్టర్బెన్స్ వల్ల, ఇద్దరి మధ్య అపార్థాల వల్ల ఈ మీకు దూరంగా ఉంటే, ఓకే, మీ మనసులో ఉన్న పర్సన్తో దూరంగా ఉంటే షూర్గా ఈ పర్సన్ క్లారిటీగా చాలా ప్యాషనెట్గా మీతో న్యూ బిగినింగ్ చేస్తారు. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చేసేసింది. ఒక మంచి మ్యారేజ్, అన్మ్యారేజ్ వాళ్ళకైతే మ్యారేజ్ అయితే షూర్గా ఈ పర్సన్ మీతో కమ్యూనికేషన్ చేసి మీతో మ్యారేజ్ వరకు ప్రపోజల్ చేస్తారు. ఓకేనా? ఒక సినారియో వైఫ్ అండ్ హస్బెండ్ దూరంగా ఉంటే హస్బెండ్ వైఫ్ కోసం చూస్తున్న, వైఫ్ హస్బెండ్ కోసం చూస్తున్న ఒక మంచి క్లారిటీ అయితే తీసుకొస్తారు. మునుపటి కన్నా బెటర్మెంట్ మీరు మారారు, మీ పర్సన్ మారారు. ఖచ్చితంగా ఒక గుడ్ రిలేషన్ అనేది రాబోతుంది. ఓకే, ఒక మ్యారేజ్కి అటెండ్ అవ్వటం, ఎక్కడికన్నా టూర్ వెళ్ళటం, ఒక మంచి పూజా కార్యక్రమంలో పాల్గొనటం, మీకు రిలేషన్ అనేది చాలా బ్రైట్ రిలేషన్ అనేది మీకు రాబోతుంది. ఇంతకు ముందు కన్నా బెటర్మెంట్గా మీ ఇద్దరిలో రిలేషన్, గుడ్ రిలేషన్ అయితే రాబోతుంది. మీ ఆరా, మీ పర్సన్ ఆరా ఇక్కడ మినిమం మీరు మీ మీ పర్సన్ ఎల్లో కలరు ఆరా అనేది మెయింటైన్ చేస్తున్నారు. ఓకేనా? మీకైనా రెడ్ డ్రెస్ అంటే రెడ్ కలర్ అంటే ఇష్టం, మీ పర్సన్కైనా రెడ్ కలర్ అయినా ఇష్టం. మోస్ట్లీ మీకు తెలియకుండానే ఇక్కడ నాకు ఎక్కువ ఎల్లో కలర్స్ కనపడుతున్నాయి. ఎల్లో అనేది మిమ్మల్ని అట్రాక్షన్ చేస్తుందేమో ఈ మధ్య కాలంలో. ఓకేనా? మీకు డబల్ వన్ డబల్ వన్ కనపడటం కానీ డబల్ ఫోర్ డబల్ ఫోర్ కనప కనపడుతున్నా కూడా మీరు కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి గ్యాస్. ఓకేనా? అయితే ఇక్కడ ఇక్కడ వచ్చేసేసి కమ్యూనికేషన్ చేస్తారా అంటే షూర్గా చేస్తారు. వైఫ్ అండ్ హస్బెండ్ కోసం చూస్తున్నా, ఒక ఫ్యామిలీ పరంగా చూస్తున్నా, ఆ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉండి, ఓకే, ఒక లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. ఆ పర్సన్ ఒక అథారిటీ ఉన్న పర్సన్, ఒక స్కూల్లో ప్రిన్సిపల్ అయి ఉండొచ్చు, ఒక మేనేజ్మెంట్ అయి ఉండొచ్చు, ఒక బాస్ అయి ఉండొచ్చు, ఒక సీఈఓ అయి ఉండొచ్చు, ఆ పర్సన్ ఒక ఒక వర్కర్స్ ఉండొచ్చు, ఓకేనా, పది మందికి వర్క్ చూపించే ఒక పొజిషన్లో ఉండొచ్చు, ఒక బాస్ అయి ఉండొచ్చు, ఎనీథింగ్ ఏదైనా అలాంటి పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్ రాబోతుంది. షూర్గా ఈ పర్సన్ కమ్యూనికేషన్ చేస్తారు. ఫోర్ డేస్ ఫోర్ వీక్ ఖచ్చితంగా ఈ పర్సన్ వచ్చేసి మీకు కమ్యూనికేషన్ చేస్తారు. రీయూనియన్ ఉందా అంటే షూర్గా రీయూనియన్ ఉంది. ఓకేనా, డన్. ఇక మేషం తు మేషం తులారాశి, మేషం మిథునం తులారాశి, ఓ నో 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 మేషం సింహ ధనురాశి, మిథునం తులా కుంభరాశి పర్సన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. పదే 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 మీరు వాళ్ళ లైఫ్లోకి రావాలని, వాళ్ళు మీ లైఫ్లోకి రావాలని చాలా మటుకు మీరు కోరుకుంటున్నారు. సో దాని ద్వారా మీ ఆరా వాళ్ళ ఆరాని కనెక్ట్ అయిపోతుంది అన్నట్టు అట్రాక్షన్ చేస్తున్నారు. ఓకేనా, లో ఎనర్జీ నుంచి బెటర్గా మారుతున్నారు. వెరీ గుడ్ అమ్మా. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళతో రీయూనియన్ చేస్తారా లేదా? Okay, the star justice. మీకు తెలియకుండానే మీ ఫ్యామిలీ పరంగా ఇష్యూస్ ఉండేసి, లేదనుకుంటే కోర్టు కేసెస్ అయినా, లేదా డైవర్స్ ఇవ్వాలనుకుంటున్నా ఉన్నా, ఓకేనా, అలాంటి సిచ్యువేషన్ మీ మధ్యలో ఏదైనా జరుగుతుంటే స్ట్రాంగ్గా అది ఎండ్ అయిపోతుంది. మీకు ఇష్టం లేదేమో మీకు డైవర్స్ ఇవ్వటం, లేదనుకుంటే మీ పర్సన్కి ఇష్టం లేదేమో, మీరు కావాలనుకుంటున్నారు, మీ పర్సన్ వద్దనుకుంటున్నారు, బట్ అలా ఊగిసలాడుతుంటే ఖచ్చితంగా ఇద్దరి మధ్య మళ్ళీ కమ్యూనికేషన్ రాబోతుంది, రీయూనియన్ జరగబోతుంది. అది డ్రాప్ అవుతుంది జస్ట్ అని మీకు మీ పే మీ ప్రేయర్ విన్నది అన్నట్టు. మీ ప్రేయర్ విన్నది కాబట్టి మీ విషయం మీ కోరిక ఇయర్స్ నుంచి ఒకే కోరిక గురించి మీరు ఆలోచించటం, ప్రేయర్ చేయటం, యూనివర్స్కి ప్రేయర్ చేయటం, గాడ్కి ప్రేయర్ చేయటం, మీ మీ ఆరా, మీ మీ ప్యూర్ సోల్, మీరు ఏం కోరుకుంటున్నారు, మీకు డెస్టినీ కావాలనుకుంటున్నారు, జస్టిస్ కావాలనుకుంటున్నారు. ఏ విషయంలో జస్టిస్ కావాలనుకుంటున్నారు? మీ పర్సన్తో మీకు రీయూనియన్ అవ్వాలని జస్టిస్ కోరుకుంటున్నారు. జెన్యున్గా ఒక పర్సన్ మంచి తప్ప ఆ పర్సన్ గురించి ఏది ఒక బ్యాడ్గా ఆలోచించకుండా ఆ పర్సన్ బాగుంటేనే చాలని చాలా ప్యూర్ సోల్తో ఆ పర్సన్ మీ లైఫ్లో ఉండాలని ఎవరు కోరుకుంటున్నారో వాళ్ళకి రీయూనియన్ జరగబోతుంది. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ వీళ్ళతో రీయూనియన్ చేస్తారా?
చెప్పండి యూనివర్స్. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ రీయూనియన్ చేస్తారా లేదా? మెజిషియన్ వస్తుంది మా ఇక్కడ ఖచ్చితంగా. మీరు ఏది మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారో అది మీ లైఫ్లో జరుగుతుంది మా. చాలా గొడవలు జరిగేసేసి ఇద్దరి మధ్య మాట మాట మీ ఇద్దరు మీ ఇద్దరి మధ్య మీ రిలేషన్లో చాలామంది ఇన్వాల్వ్మెంట్ అవ్వటం, మాట మాట అనుకునటం, నోరు జారిపోవటం, ఓకేనా? మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టటం, మీరు మీ పర్సన్ని మాటలన్నీ బాధ పెట్టేసేసి మీ ఇద్దరి మధ్య అది కాస్త చిలికి చిలికి గాలివాన అయిపోయి అది ప్రలాంగ్ అయిపోయి ఉంటే షూర్గా ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకి ఇది కనెక్ట్ అయిపోతుందంటే ఎక్కువ ఎయిటీ పర్సెంట్ చూసుకోండి. అయితే హస్బెండ్ మీరు మీరు హస్బెండ్ కోసమా లేదంటే వైఫ్ కోసమా, ఇద్దరి మధ్య ఇద్దరి మధ్య మిస్అండర్ అండర్స్టాండింగ్ వచ్చేసేసి దూరంగా ఉండి ఉంటే ఓకే, ఇప్పుడు ప్రశాంతత లేదు మీ పర్సన్కి. మీరు వీడియో చూస్తున్న వాళ్ళు సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు, మీ పర్సన్ అయినా సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు. సెకండ్ మ్యారేజ్ కోసం ఆలోచిస్తున్న ఈ ఒక సినారియో వచ్చేసి ఎక్స్ట్రా మ్యారేజ్ రిలేషన్ కిందకు వచ్చేసి వస్తుంది, చూసుకోండి. అయితే గతంలో చీట్ చేశారు, ఓకేనా? గతంలో చీట్ చేశారు, మాటల ద్వారా చీట్ చేశారా, లే చేతుల ద్వారా చీట్ చేశారా, లేదనుకుంటే చాలా అంటే వీళ్ళ వెనకాల పరిగెత్తి పరిగెత్తి మీరు అలసిపోయారా. గతంలో మీరు ఈ పర్సన్ వెనకాల పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి ఉంటారు. ఇప్పుడు కంప్లీట్గా మీరు ఆ పర్సన్ లీవ్ it అని వదిలేసేసారు, ఓకేనా? మీరు కానీ మీ పర్సన్ కానీ సింగిల్ ఓరియంట్ అయి ఉంటారు, షూర్గా సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు. సింగిల్ ఓరియంట్ అని ఎవరో నాకు మెసేజ్ చేశారంటే ఏంటక్క అని, సింగిల్ ఓరియంట్ అని అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నా కూడా బాధ్యత అంతా ఒకరు తీసుకునే వాళ్ళు కూడా సింగిల్ ఓరియంట్ కిందకి వస్తారు. వైఫ్ లేకపోయినా హస్బెండ్ లేకపోయినా వాళ్ళు కూడా సింగిల్ ఓరియంట్కి వస్తారు, అది విషయం. అయితే ఇక్కడ కింగ్ ఆఫ్ స్వార్డ్స్తో ఇక్కడ ఏమైపోయిందంటే చాలా కోపం, చాలా స్ట్రాంగ్గా తయారయ్యారు. ఎవరున్నా ఎవరు లేకపోయినా నేను ఉండగలుగుతాను, నేను చేయగలుగుతాను అనే పొజిషన్కి మీరు వచ్చేసారు. సో మీరు చే చేసి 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 అలసిపోయి ఉంటే ఆ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకొని గ్రో చేయాలనుకుంటున్నారు ఆ పర్సన్, ఓకేనా? హోప్ వదిలేసేసుకున్నారు ఆ పర్సన్ పైన. పదే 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 ఎంత మీరు పనిలో బిజీగా ఉన్నా, మీతో మీరు బిజీగా ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా, ఏ ఏం చేస్తున్నా మీకు తెలియకుండానే మీరు మీ పర్సన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. చూడు ఒకసారి మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. దేనికి చేస్తున్నారు అంటే మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఈ పర్సన్ ఆలోచన తప్ప, ఈ పర్సన్ గురించి తప్ప మీకు ఇంకొకటి ఏం లేదు. మీరు మాట్లాడుతున్నారు, పని చేసుకుంటున్నారు, మీలో మీరు బిజీగా ఉంటున్నారు, ఏం చేస్తున్నా కూడా మీ సబ్ కాన్షియస్ మైండ్లో స్టోరేజ్ అయిపోయింది ఈ పర్సన్. ఓకే, ఆ పర్సన్ ఉంటేనే మీరు హ్యాపీగా ఉండగలుగుతాను అనే కాడికి వచ్చేసేసింది. సో మీరు ఎంత స్ట్రాంగ్గా ఉంటున్నా, ఎంత మొండిగా ఉంటున్నా, ఎంత బిజీగా ఉంటున్నా, మీ వర్క్లో మీరు ఎంత ఉన్నా, మీకోసం మీరు ఎంత ఆలోచించుకుంటున్నా, సో ఈ పర్సన్ తప్ప మీకు ఇంకో వేరే ఆలోచన లేదు మీ మనసులో. చెప్పానా? ఈ పర్సన్ తప్ప వేరే ఆలోచన లేదు. వెయిటింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూనే ఉన్నారు. Waiting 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 waiting, stuck energy. ఇక్కడ కార్డ్స్ తీయకముందే ఫ్లోగా చెప్పుకుంటూ పోతేనే మా ఎనర్జీస్ ఈ కార్డుకు క్లా ఏంటంటే అట్రాక్షన్ చేసేసేస్తాయి అన్నట్టు. మేము చెప్పాలనుకునేవి ఇక్కడ దిగాల్సిందే. ఓకేనా? అదే సిక్స్ సెన్స్ అంటారు, ఇంట్యూషన్ పవర్ అంటారు. సో ఇక్కడ నేనేం చెప్తున్నా మీకు, ఎంత మీరు ఉన్నా కూడా మీ పర్సన్ మైండ్లో, సబ్ కాన్షియస్ మైండ్లో ఆ పర్సన్ స్టోరీయే మీకు ట్యూన్ అవుతుంది తప్ప వేరేది లేదు. సో దాన్ని బట్టి ఎప్పుడు వస్తారో, ఎప్పుడు కమ్యూనికేషన్ చేస్తారో అని ఒక స్టక్ ఎనర్జీలో మేషం, సింహ, ధనురాశి, మిథున, తుల, కుంభరాశి పదే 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 ఆలోచించి ఆలోచించి మీరు కూడా వెబ్సైట్ పోయారు, విసిగిపోయారు. ఓకేనా? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, ఎస్. ఇక మీరెందుకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసింది మీకు చెప్తా. స్టక్ అయిపోయారు, ముందుకెళ్ళలేక వెనక్కి వెళ్ళలేక. ఒక్క టైం వస్తే బాగుండు, నేను దీన్ని వదిలేస్తాను కంప్లీట్గా, ఈ భయాన్ని, ఈ కన్ఫ్యూజన్ని, ఈ ఈ ఆరాని నేను తట్టుకోలేకపోతున్నాను, నేను భరించలేకపోతున్నాను. రావాలనుకున్న వాళ్ళు రారు, కమ్యూనికేషన్ చేయరు, ఏది చెప్పరు, ఇలాంటి వ్యక్తి కోసం నేను ఎన్ని రోజులు వెయిట్ చేయాలి అని చెప్పేసి అని మీరు విసిగిపోయి ఉన్నారు. మైండ్ అంతా కన్ఫ్యూజ్, ఏం చేయాలో అర్థం కాదు. మిమ్మల్ని మిమ్మల్నిగా గుర్తించే వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళ వైపు ఆలోచన కూడా మీకు వెళ్లకుండా మీ మీరు ఒక గిరి గీసుకొని గిరిలోనే ఉండిపోయారు. ఓకేనా? మీరు ఒక గిరి గీసుకొని గిరిలోనే ఉండిపోయారు. ధైర్యం కూడా తెచ్చుకుంటున్నారు, అందులో నుంచి బయటకు రావడానికి ఒక ధైర్యాన్ని కూడా తెచ్చుకొని ఒక్క ఇప్పుడైనా సరే ఈ పర్సన్ వస్తే నేను ఒక చిన్న కమ్యూనికేషన్ చేస్తాను, ఆ పర్సన్ ఒక్క కమ్యూనికేషన్ చేస్తే బాగుండు. మీ ఆలోచనలు ఈ విధంగా పదే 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 మీరున్నాయి. ఒక సినారియో వచ్చేసి ఇదంతా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నా కూడా మీ పర్సన్ ఆరా కూడా వచ్చేసేసింది, ఒక సినారియో వచ్చేసేసి. ఓకేనా? మీరు ఎలా ఆలోచిస్తున్నారో మీ పర్సన్ కూడా సింగిల్ ఓరియంట్ అయ్యండి, ఎంత బిజీగా ఉన్నా, ఏం చేస్తున్నా, మిమ్మల్ని ఎంత మర్చిపోవాలనుకున్నా, మీకు ఎంత దూరంగా ఉండాలనుకున్నా ఆ పర్సన్ వల్ల అవ్వట్లేదు. మీరు కమ్యూనికేషన్ చేసినాక సమాధానం ఉండదు, మీరు కాల్ చేసినా సమాధానం ఉండదు, మీరు మెసేజ్ చేసినా సమాధానం ఉండదు, మీకు ఏం చెప్పలేడు. ఒక హోప్లెస్, నా వల్ల కాదు, డెస్టినీయే చూసుకోవాలని ఆ పర్సన్ కూడా స్టక్ ఎనర్జీలో ఉండి ఒక టైం కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ టైం వచ్చింది. ఇప్పుడు గతంలో ఇదంతా మీరు పడ్డారు, ఇప్పుడు మీ పర్సన్ పడుతున్నారు.
వీల్ చేంజ్ అయిపోయింది. ఏడవటం, బాధ, కన్ఫ్యూజన్, ఏం చేయాలో అర్థం కాదు, ఇదా అదా అన్నట్టుగా ఆలోచించటం, హోల్డ్ చేసుకునటము, ధైర్యం తీసుకొచ్చుకునటము, మళ్ళీ ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకునటం. ఆ పర్సన్ మీకు చిన్ననాటి స్నేహితుడైనా, టీనేజ్ క్రష్ అయినా, ఓకేనా, మీ క్లాస్మేట్ అయినా, మీ కాలేజ్మేట్ అయినా, ఎనీథింగ్, ఈ పర్సన్ చాలా ప్యూర్ సోల్తో మీ లైఫ్లోకి రావాలనుకోండి. ఎందుకంటే బాటమ్ డెక్ మనకు వచ్చేసేసి ద హెరోపెంట్ వచ్చేస్తుంది కాబట్టి, హెరోపెంట్ మీనింగ్ ఏంటి అంటే ఒక నాయకత్వం ఉండే లక్షణాలు ఉన్న పర్సన్. ఆ పర్సన్ మీరైనా మీ పర్సన్ అయినా, మీకైనా వాకింగ్, మీకు టాకింగ్ పవర్ ఉండొచ్చు, ఓకే, మీరు ఎవరికైనా చెప్పే పొజిషన్లో ఉండొచ్చు, ఎనీథింగ్, మీరు ఎవరినైనా చాలా ఈజీగా కూల్ చేస్తారు, ఎవరినైనా కూడా వాళ్ళ లోపల ఏది ఉన్నది అనేది కూడా మీరు చెప్పగలిగే అంత పొజిషన్లో మీరు ఉంటారు అన్నట్టు. సో ఇంత తెలివిగా, ఇంత స్మార్ట్గా, ఇంత ఉన్న మీకైనా కూడా ఒక స్టక్ ఎనర్జీ అనేది మీ లైఫ్లో మిమ్మల్ని డిస్టర్బ్ చేసేస్తుంది, మీ పర్సన్ని డిస్టర్బ్ చేసేసేస్తుంది. మీరు ఈ గతంలో మీరు ఏమేమి పడ్డారో ఇప్పుడు ప్రజెంట్లో మీ పర్సన్ కూడా అదే పడుతున్నారు. మరి కమ్యూనికేషన్ చేస్తారా అంటే షూర్గా చేస్తారు, కానీ సిక్స్ మంత్ టైం పడుతుంది. ఓకేనా? ఇది పరిస్థితి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సెస్టర్స్ చెప్పండి. ఇంకా వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ రీయూనియన్ చేస్తారా? ఓకే, ఎంపరర్ చాలా స్ట్రాంగ్. ఓకే, షూర్గా మీ హస్బెండ్ కోసం చూస్తున్నా, మీ వైఫ్ కోసం చూస్తున్నా ఖచ్చితంగా కమ్యూనికేషన్ వస్తుందండి. ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి ధైర్యం అనేది వాళ్ళ లైఫ్లో ఇప్పుడిప్పుడు ఇప్పుడిప్పుడు వాళ్ళ ఆరా చేంజ్ అవుతుంది. ఇప్పుడిప్పుడు డేర్ అనేది వాళ్ళ లైఫ్లో స్టార్ట్ అవుతుంది. చెప్పండి universe, spirit and guidance ancestors చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ వీళ్ళతో రీయూనియన్ చేస్తాడా లేదా? Say yes or no. Six of cups, oh nine of cups, judgement. Nice nice, super. ఇక్కడ ఆపేస్తే బాగుండేది, బట్ తెలియకుండానే నేను వెళ్ళిపోతూనే ఉన్నా. నైస్, క్లైమ్ చేసుకోండి మా. I claim this positive reading, thank you universe, gratitude gratitude అని చెప్పేసి అని కింద క్లైమ్ చేసుకోండి. డబల్ వన్ డబల్ వన్ కానీ, డబల్ సిక్స్ డబల్ సిక్స్ కానీ, టెన్ టెన్ కానీ అఫర్మేషన్ రాయండి. ఓకేనా? షూర్గా మీ పర్సన్ మీతో కమ్యూనికేషన్ చేస్తారు అని చెప్పేసి అని బిలీవ్ చేసేసి కింద అఫర్మేషన్ రాయండి. అయితే ఇంతకుముందు లేని ధైర్యం ఇప్పుడు వచ్చేసేస్తుంది. ఎందుకంటే ఇక్కడ మెజిషియన్ ఎనర్జీ, ఇక్కడ సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా చేంజెస్ రావటం. నైస్, ఇక్కడ డెత్ వచ్చేసింది, ఇక్కడ డెత్ వచ్చేసింది మా జస్టిస్ నైస్. అయితే ఇక్కడ జడ్జి, ఇక్కడ డెత్ వచ్చేసింది, ఇక్కడ డెత్ వచ్చేసేసింది, ఇక్కడ టవర్ మూమెంట్ వచ్చేసేసింది. అన్ఎక్స్పెక్టెడ్లో ప్రతి ఒక్కరిలో మనం మారుతాం, ప్రతి ఒక్కరిలో మనకు తెలియకుండానే చేంజెస్ వస్తాయి. ఒక్క ఒక్కటి ఒక్క మంచి జరగడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో. ఒక చెడు జరగడానికి విత్ ఇన్ సెకండ్, మనిషిలో ఒక గుడ్ లక్ స్టార్ట్ అవ్వడానికి విత్ ఇన్ సెకండ్. ఆ గుడ్ లక్ స్టార్ట్ అవ్వాలంటే ఇయర్స్ తపస్సు చేయాలి. ఓకేనా? మనం మనకు మన మనసు మనకు నచ్చింది జరగాలంటే తెలియకుండానే ఒక విత్ ఇన్ సెకండ్, కానీ అది మన లైఫ్లోకి రావాలంటే కొన్ని ఇయర్స్. బట్ అలాగే ఒక మనిషి మారాలి అంటే ఒక సెకండ్, అదే మంచిగా మారాలంటే కొన్ని జన్ కొన్ని సంవత్సరాలు, ఇంకో జన్మ కూడా సరిపోదు ఒక మనిషి మనిషిలా మారాలంటే కూడా. ఓకేనా? అయితే కరెక్షన్ చేసుకుంటున్నారు ఈ పర్సన్, మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. ఇక్కడ మెజిషియన్, ఇక్కడ మెజిషియన్. షూర్గా మీకు రెడ్ అంటే ఇష్టం, రెడ్ కలర్ తెలియకుండానే మీకు కనిపించటం, ఓకేనా? మీకు తెలియకుండానే రెడ్కి అట్రాక్ట్ అవ్వటం. సో ఇక్కడ ఈ పర్సన్ చాలా ప్యూర్ ప్యూర్ సోల్తో మీతో కనెక్ట్ అయిపోయారు. ఇది ఏదో ఆషామాషిగా మీకు కమిట్మెంట్ ఇద్దామని కాదు, ఓకేనా? లాంగ్ టైం మీకు కమిట్మెంట్ ఇస్తారు. ఇక్కడ ఎంపరర్ వచ్చారు, ఇక్కడ ఎంపరర్ వచ్చారు. ఈ ఎంపరర్ ఒక్కసారి స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకుంటే చూడండి బ్యాలెన్స్ తీసుకొస్తారు ఈ పర్సన్. ఆషామాషిగా ఉండే పర్సన్ కాదు ఈ పర్సన్. ఒక్కసారి కమిట్మెంట్ అయ్యి ఒక్కసారి బ్యాలెన్స్ తీసుకొచ్చారు అంటే ఈ పర్సన్ ఫిజికల్ అట్రాక్షన్తో కాదు, కేవలం ఈ పర్సన్ మీ లైఫ్లో ఉండాలి, మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలని మరి ఈ పర్సన్ ఒక మెచ్యూర్డ్గా వస్తున్నారు. ఇక్కడ అన్ని బాటమ్ డెక్ వచ్చేసి అన్ని పాజిటివ్ వచ్చేసాయి. Thank you universe, gratitude gratitude. Two of cups. ఇక్కడ టవర్ వచ్చింది మా, చూడండి ఒక్క నిమిషం. ఇక్కడ టవర్ వచ్చింది, ఇక్కడ టవర్ వచ్చింది, ఇక్కడ టవర్ వచ్చేసేసింది. అంటే ఇది డబుల్ కన్ఫర్మేషన్ అండి. షూర్గా ఈ పర్సన్ వచ్చేసేసి మారారు. ఓకేనా? Two of cups, two two అని కూడా అఫర్మేషన్ రాయండి మా. లవర్స్ ఖచ్చితంగా యూనివర్స్ మీకు బ్లెస్సింగ్స్ అందుతున్నాయండి. మీరు చేస్తున్న ప్రేయర్ కానీ కంప్లీట్గా హీల్ అయిపోయారు, గతం అంతా ఎండ్ అయిపోయింది, జడ్జిమెంట్ వచ్చేసేస్తుంది. ఈ పర్సన్ పెయిన్ అంతా ఎండ్ చేసేసుకున్నారు, హీల్ అవుతున్నారు. వాళ్ళు హీల్ అయ్యే పొజిషన్లో ఉన్నారు. చెప్పానా? గ్రోత్ అవుతున్నారు, హీల్ అవుతున్నారు. షూర్గా మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఖచ్చితంగా కమ్యూనికేషన్ చేస్తారంటే షూర్ చేస్తారు. కర్కటక మీనా వృశ్చిక రాశి, మిథునం తుల కుంభరాశి, మేషం సింహ ధనురాశి. ఓకే, వృషభం కన్యా మకర రాశి. ఆఫ్ చేయి. అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestor. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. అవుట్కమ్ ఇవ్వండి. ఖచ్చితంగా వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ వీళ్ళతో కమ్యూనికేషన్ చేస్తారు. ఓకే, యూనివర్స్ మీ ప్రేయర్ విన్నారట, అవుట్కమ్ కూడా చక్కగా వస్తుంది. క్లైమ్ చేసుకోండి మా. Thank you universe, gratitude gratitude అని చెప్పేసి క్లైమ్ చేసుకోండి. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. నైస్.
ఫిజికల్గా అవేక్నింగ్ అవ్వండి. టైం అనేది ప్రతి ఒక్కరిలో the world వచ్చేసేసింది, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసేసింది, చారియట్ వచ్చేసింది, నైస్. అయితే ఇక్కడ మనకు వచ్చేసేసి ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక బ్యాడ్ సైకిల్ ఎండ్ అవుతుంది, ఒక గుడ్ సైకిల్ వస్తుంది, ఒక గుడ్ సైకిల్ ఎండ్ అవుతుంది, బ్యాడ్ సైకిల్ వస్తుంది. బ్యాడ్ సైకిల్లో మనం ఏం నేర్చుకున్నాం, గుడ్ సైకిల్లో ఏం నేర్చుకున్నాం, మనము అధికంగా ఎదుటి వాళ్ళని నమ్మటం వల్ల మనకి ఏం లెసన్ నేర్చుకున్నాము, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే మనం ఏమి అంటే థర్డ్ పార్టీ అనగానే లవ్డ్ వన్ అనే కాదు, మా ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ వచ్చింది అనగానే అది థర్డ్ పార్టీ అన్నట్టు, ఫ్రెండ్స్ అయినా, ఇంట్లో వాళ్ళైనా, బయట వాళ్ళైనా, అధికంగా నమ్మిన వాళ్ళైనా, ఎనీథింగ్ ఎవరైనా కూడా మనం ఎవరు ఇంపార్టెంట్ అనుకుంటామో వాళ్ళు థర్డ్ పార్టీ. ఇద్దరి మధ్య వచ్చిన వాళ్ళ మూడో వ్యక్తి థర్డ్ పార్టీ. ఆ థర్డ్ పార్టీ వల్ల మీరు ఏం లెసన్ నేర్చుకున్నారు, దానివల్ల మీకు ఏమి ఎదురైంది, ఓకేనా, చూసుకోండి. అయితే ఇక్కడ మీరు రాను రాను అనేది ఫిజికల్గా అవేక్నింగ్ అవుతారు. యూనివర్స్ మిమ్మల్ని చాలా ఏంటి అంటే చాలా ప్యూర్ సోల్గా మిమ్మల్ని మారుస్తారు. ఫిజికల్గా అవేక్నింగ్ అవుతారు. మీరు వీడియో చూస్తున్న వాళ్ళు కానీ ఖచ్చితంగా ప్రేమను ఇవ్వటమే కానీ మీరు తీసుకునే టైప్ కాదు. మీరు ఏదైనా సరే అడిగింది అడిగినట్టుగానే ఇచ్చేసేంత మంచి మనసున్న వాళ్ళు షూర్గా ఇక్కడ మీరు ఏది ఇచ్చారో తిరిగి వెయ్యింతలు యూనివర్స్ మీకు ఇవ్వబోతున్నారని యూనివర్స్ ఇక్కడ మీకు చెప్తున్నారు. Okay, very good. చెప్పండి ఏంజల్స్, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. రొమాన్స్, ఓకేనా, కాంప్రమైజ్, ఫర్గివ్నెస్, క్షమించేసేయండి within the next few months. Okay, కొన్ని నెలల్లో మీ పర్సన్ మీతో, నేను స్టార్టింగ్లోనే చెప్పాను కదా సిక్స్ మంత్ టైం పడుతుందని చెప్పేసానని, ఖచ్చితంగా మీ పర్సన్ మీతో కమ్యూనికేషన్ చేస్తారు. మీ విషయం మీ కోరిక అయితే నెరవేరబోతుంది. ఓకేనా, ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో అంత మటుకు sixty fifty sixty percent resonate అవుతుంది మీది, లేదనుకుంటే లీవ్ it. ఓకేనా, మీకు కావాల్సిన వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి, వాటిని మీరు ఫాలో అవ్వచ్చు. ఓకేనా, మీకు ఏదైనా డౌట్ ఉంటే నన్ను అప్రోచ్ అవ్వాలనుకుంటే eight seven one two nine seven zero five eight four call కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకే, పర్సనల్ రీడింగ్ కోసం. ఇది నాకు అవ్వలేదు ఏంటి, నాకు కమ్యూనికేషన్ అవ్వలేదంటే ఇది general reading. Okay, thank you, bye.